ఆగ్రోస్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ గా బాధ్యతల స్వీకారం. తెలంగాణ రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ గా కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గానికి చెందిన కాసుల బాలరాజు బుధవారం ఆగ్రోస్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. తెలంగాణ ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, మాజీ శాసనసభాపతి పోచారం శ్రీనివాస్ రెడ్డి, జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ల సమక్షంలో ఆయన బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించగానే ఎంపీ, ఎమ్మెల్యేలు కాసుల బాలరాజును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా AAKASHAM TV ప్రతినిధితో చైర్మన్ బాలరాజు మాట్లాడుతూ,
నాకు ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపడుతూ చాలామంది ఇక్కడికి వచ్చినటువంటి కామారెడ్డి నుంచి కానీ నిజామాబాద్ నుంచి కానీ చాలామంది వచ్చారు. అందరూ స్వయంగా రైతులే కాబట్టి రైతులను భవిష్యత్తులో తీర్చిదిద్దాలా. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ ఈ ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ ద్వారా ఆగ్రో ఇండస్ట్రీల ద్వారా ఇన్స్ట్రుమెంట్స్ ఎట్లయితే సప్లై చేసిర్రో అట్లా చేయాలా. మరి ఈ ప్రభుత్వం పది సంవత్సరాల్లో అన్ని బంద్ చేసి కేవలం రైతు బంధు ఒకటే ఇచ్చిర్రు. ఇప్పుడుండేటువంటి ముప్పై ముప్పై ఐదు కార్పొరేషన్లు ఇప్పుడు పూర్తి చేశారు. గతంలో కూడా మూడు నాలుగు పూర్తి చేసిండ్రు. ప్రజలకు, రైతులకు వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను తప్పకుండా అన్ని కూడా నెరవేర్చడం కోసం ఇప్పుడు రైతు రైతు ఏదైతే రైతుల రుణమాఫీ ఉన్నదో ఏకకాలంలో రెండు లక్షలు ఇవ్వడం కోసం ఆల్రెడీ నిర్ణయించుకున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యంగ్ డైనమిక్. ఎట్లా అంటే ఈ రోజు ఇప్పుడు మాట్లాడిండు అంటే రేపు అమలయ్యే పరిస్థితి ఉంది. మరి గతంలో చూసినాం, ఎవరు చెప్పినా ఏ ఎమ్మెల్యే కూడా మరి ఆయన అవకాశం ఇవ్వకుండా, మంత్రులకు కూడా దగ్గర రానియకుండా ఇప్పుడు ఫామ్ హౌస్లో వండుకుంటే మరి సామాన్య ఒక వ్యక్తి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఉందంటే మరి ఇది ప్రజల ప్రభుత్వం.
తనకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీకి, కామారెడ్డి జిల్లా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆగ్రోస్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ను తన హయాంలో అభివృద్ధి పదంలో నడిపిస్తానని స్పష్టం చేశారు.